నమస్తే, నా పేరు doctor Lakshmi Purnima, Ayurvedic consultant MEDY nine. ఈరోజు మనము పైల్స్ గురించి చూద్దామండి. అసలు పైల్స్ అసలు ఎవరికి వస్తుంది, ఎందుకు వస్తుంది, వస్తే ఎటువంటి లక్షణాలు ఉంటుంది, దాన్ని ఎలా మనం తగ్గించుకోవాలో చూద్దాము. అసలు పైల్స్ అనేది ఇప్పుడు ఈ జనరేషన్లో అండి చిన్నవాళ్ళు కాదు పెద్దవాళ్ళు కాదు ప్రతి ఒక్కరిలోనూ మనం ఈ సమస్య చూస్తూనే ఉన్నాం. కాబట్టి అసలు ఎందుకు వస్తుంది అంటే, ఎప్పుడైతే మన డైజెస్టివ్ సిస్టమ్ కరెక్ట్గా ఉండదో, మనం ఎప్పుడైతే దాన్ని ఆ డైజెస్టివ్ ఫైర్ తగ్గించినప్పుడు మనం ఎక్కువగా దాన్ని స్ట్రెస్ చేస్తుంటామో మనకి ప్రాబ్లం అనేది చాలా వరకు చూడడం అనేది జరుగుతుంటుందండి. ఈ పైల్స్ పేషెంట్స్లో సింటమ్స్ చూసుకున్నట్లయితే వాళ్ళకి కంటిన్యూస్గా మంత్స్ నుంచి ఇయర్స్ వరకు కూడా మనకి ఏంటంటే కాన్స్టిపేషన్ అనేది కంపల్సరీగా చూస్తుంటాం అనమాట. ఈ కాన్స్టిపేషనే మనకి ఏంటంటే ఫస్ట్ సింటమ్ అండి పైల్స్ రావడానికి కూడా. ఎవరైతే ఎక్కువగా కాన్స్టిపేటెడ్ అయ్యి ఉంటారో వాళ్ళు కరెక్ట్గా అంటే డైలీ మోషన్కి వెళ్ళకుండా ఎవరైతే ఇబ్బంది పడుతుంటారో లేదా ముక్కి ముక్కి వెళ్తుంటారో వాళ్ళలో ఏంటంటే కంటిన్యూస్గా కూడా మనకి ఆ ప్రెషర్ అనేది మనం అనోరెక్టల్ రీజన్ దగ్గర చూస్తుంటాం అనమాట. దీంతో పాటు కూడా ఏంటంటే కంటిన్యూస్గా ప్రెషరైజ్ చేయడం వల్ల వాళ్ళకి లో బ్యాక్ ఏక్ రావడము, మళ్ళీ ఏంటంటే మోషన్ ఫ్రీగా కాకపోవడము, ఇంకా యానల్ వర్జ్ దగ్గర కూడా కొంచెం బర్నింగ్ సెన్సేషన్ ఉండడము లేదా పెయిన్ ఉండడం అనేది చూస్తుంటాం అనమాట పైల్స్లో. దీంతో పాటు కూడా ఏంటంటే క్రానిక్ కేసెస్లో కొన్నిసార్లు ఏమవుతుందంటే బ్లీడింగ్ కూడా చూస్తుంటామండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే స్ట్రెయిన్ చేస్తారో మనకి మ్యూకోజల్ లేయర్స్ కూడా మనకి కట్ అవ్వడం అనేది జరుగుతుంటుంది కాబట్టి కొంచెం బ్లీడ్ అవ్వడే ఛాన్సెస్ కూడా మనకు ఉంటుంటుంది అనమాట. నార్మల్గా పైల్స్ చూసుకుంటే కూడా మీకు ఎవరైతే డైటిక్ హ్యాబిట్స్ కరెక్ట్గా ఫాలో కాకుండా జంక్ ఫుడ్స్ ఎక్కువగా తింటుంటారో, లేకపోతే రిపీటెడ్గా కూడా స్పైసీ ఫుడ్స్ తినడము, లేకపోతే బాడీకి వేడి చేసే వస్తువులు కంటిన్యూస్గా తినడం వల్లనే మనకి ఈ పైల్స్ అనేది వస్తుంటుందండి. ఇది పైల్స్ అసలు నార్మల్గా మనం ఎలా కనిపెడతాము అంటే, మీకు ఎప్పుడైతే కాన్స్టిపేషన్ వస్తుంటుందో మీ యానల్ వర్జ్ దగ్గర కొన్ని చిన్న ద్రాక్ష గుత్తులు లాంటివి బయటికి రావడం అనేది స్టార్ట్ స్టార్ట్ అవుతుందండి ఇనీషియల్ స్టేజెస్లో. అలా ఉన్నప్పుడు ఏంటంటే మీరు కంపల్సరీగా మీరు తిన్న డైట్కి బ్యాలెన్స్ చేసుకొని తిన్నట్లయితే మనకి ప్రాబ్లం ఇనీషియల్ స్టేజెస్లోనే మనం కట్ ఆఫ్ చేయొచ్చండి. అలా కాకుండా ఎవరైతే కంటిన్యూస్గా కూడా వాళ్ళ డైటిక్ హ్యాబిట్స్ ఫాలో కాకుండా కొంచెం వాటర్ కూడా కంటె వాటర్ కంటెంట్ కూడా తక్కువగా తీసుకుంటూ ఇంకా జంక్ ఫుడ్ తినడం కానీ ఫ్రైడ్ ఫుడ్ తినడం కానీ చేస్తున్నట్లయితే మన డైజెస్టివ్ ఫైర్ ఆల్రెడీ తక్కువగా ఉంది కాబట్టి దానిపైన ప్రెషర్ అనేది చాలా వరకు మనం కనబడుతూనే ఉంటుందన్నమాట. ఇలాంటి వాళ్ళల్లో ఏమవుతుందంటే కంటిన్యూస్గా కూడా ఆ ప్రెషరైజ్ చేయడం వల్ల అదేంటంటే ఇనీషియల్ స్టేజెస్లో మనకి పైల్స్ చూసుకున్నట్లయితే గ్రేడ్స్ లాగా ఉంటుందండి. వన్ టూ గ్రేడ్స్ అయితే ఏంటంటే మీకు ఫస్ట్ ఆ పైల్ మాస్ హెమరాయిడల్ మాసెస్ అంటామన్నమాట మనము. ఆ హెమరాయిడల్ మాసెస్ ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ టూ స్టేజెస్లో ఫస్ట్ బయటికి వచ్చి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంటుంది అనమాట. అలా కాకుండా మీరు కంటిన్యూస్గా ఇంకా కూడా ఆ స్టేజెస్ దాటినా కూడా మీ క్రానిక్ కాన్స్టిపేషన్ ఉన్నట్లయితే ఆ మాసెస్ అనేవి ఏంటంటే యానల్ యానల్ వర్డ్స్ దగ్గర బయటికి ఉండిపోవడం అనేది జరుగుతుంటుంది అనమాట. ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే యానల్ వర్డ్స్ దగ్గర ఆ మాస్ ఇన్ఫ్లమేట్ అవ్వడమే కాకుండా ఒక్కొక్కసారి రప్చర్ కూడా అవుతుంటుంది. అలా ఉన్నప్పుడు ఏంటంటే ఆ పర్టికులర్ పేషెంట్ కూర్చోవాలన్నా నడవాలన్నా లేదా వాళ్ళ డైలీ వర్క్స్ చేసుకోవాలన్నా కూడా చాలా వరకు కూడా ఇబ్బందిగా ఇబ్బంది పడుతుంటారు అనమాట.
కాబట్టి ఈ పైల్స్ అనే ప్రాబ్లం వచ్చినప్పుడు ఇనీషియల్ స్టేజెస్లో కానీ మీరు సరిగ్గా కానీ ట్రీట్ చేయకపోతే ఫర్దర్గా మీకు ఏంటంటే అది ఫిషర్స్ లాగా మారడం కానీ లేదా ఫిస్ట్ లాగా మారడం కూడా మనకి చూస్తుంటాం అనమాట. కాబట్టి ఇనీషియల్ స్టేజెస్లో ఎవరికైతే ఈ కాన్స్టిపేషన్ ఉంటుందో కంపల్సరీగా వాళ్ళు ఈ ప్రాబ్లమ్ని అయితే రెక్టిఫై చేసుకోవాల్సిందే. ఇలా పైల్స్లో ఉన్న వాళ్ళకి కంపల్సరీగా ఏంటంటే గ్యాస్ట్రైటిస్ కూడా ఉంటుందండి. ఎందుకంటే మీకు ఏదైతే ఫుడ్ తింటుంటారో మీకు ఆ ఫుడ్ కరెక్ట్గా డైజెస్ట్ కాకపోవడమే కాకుండా అది అసిమిలేట్ కూడా కాదనమాట. దానివల్ల ఏంటంటే మీకు గ్యాస్ట్రైటిస్ రావడమే కాకుండా ఏంటంటే ఇరిటేట్ కూడా చేస్తుంటుంది. ఒక్కొక్కసారి చాలామందికి కూడా ఏంటంటే ఈ చెస్ట్ రీజియన్లో కూడా పట్టేసినట్లు అవ్వడము, లేదా లో లో యానల్ రీజియన్లో కూడా మనకి ఏంటంటే కంటిన్యూస్గా మనకి డ్రాగింగ్ పెయిన్ అనేది రావడము, లేకపోతే ఇబ్బందిగా ఉండడం కూడా, ఇలాంటివన్నీ సింటమ్స్ కూడా మనం ఈ పైల్స్లో చూస్తుంటాం. కాబట్టి అసలు ఆయుర్వేద ప్రకారం మనం ఎటువంటి చికిత్సలు చేస్తాము అంటే ఈ పైల్స్ వాళ్ళకి ఏంటంటేనండి కంపల్సరీగా మన ఇంటర్నల్ మెడికేషన్స్తో పాటు ఎక్స్టర్నల్గా కూడా మనం ఏంటంటే స్టిచ్ బాత్ అనేది ఒకటి ఇంప్లిమెంట్ చేస్తామండి. ఎవరికైతే ఈ పైల్ మార్క్స్ కొంచెం బయటికి రావడమో లేకపోతే పెయిన్ కంటిన్యూస్గా ఉన్న వాళ్ళని ఏం చేస్తామంటే మనము నడుం వరకు కూడా ఆ నడుం భాగం వాటర్లో గోరువెచ్చని నీళ్ళలో కానీ కొంచెం త్రిఫలా కషాయాన్ని వేసుకొని మీరు కూర్చున్నట్లయితే, అంటే మనం ముద్రణ అంటాం కదండి, ఎవరికైతే మనకి అర్జెంటుగా యూరిన్ వచ్చిందనుకోండి మనం స్టాప్ చేయడానికి ఒక సర్టన్ ప్లేస్కి మనకు తెలుస్తుంది కదా స్టాప్ చేయగలుగుతామని, అలా ఆ స్టాపింగ్ నేచర్ని ఇలా వదులుతూ చేస్తున్నట్లయితే మాత్రం మనకి ఏంటంటే ఆ కషాయం లోపలికి వెళ్ళి బయటికి రావడం అనేది జరుగుతుంది అనమాట. ఇలా కంటిన్యూస్గా చేసినట్లయితే కూడా మీకు ఆ ట్రాక్లో ఇన్ఫెక్షన్సే కాకుండా ఇన్ఫ్లమేషన్ కూడా చాలా వరకు తగ్గి మీకు ఈ ప్రాబ్లం ఫర్దర్గా కూడా మీకు ప్రొసీడ్ కాకుండా అనేది ఉంటుందన్నమాట. దీంతో పాటు కూడా కొంచెం డైటిక్ హ్యాబిట్స్ ఫాలో అయ్యి daily three two to three litres of water కంపల్సరీగా తీసుకున్నట్లయితే, మళ్ళీ దీంతో పాటు ఏంటంటే మజ్జిగ మజ్జిగ బటర్ మిల్క్ అంటాం కదా, అది కంటిన్యూస్గా తీసుకున్నట్లయితే కూడా మనం ఈ పైల్స్ ప్రాబ్లం నుంచి చాలా వరకు బయటపడచ్చండి.
Medi nine doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై యాభై శాతం తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్ తో పరిష్కారం.